వైఎస్సార్ కడప జిల్లా నుండి Malupu tv సమర్పణ. మైదుకూరు ఇందిరమ్మ కాలనీలో నాకాబందీ. మైదుకూరు డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించిన నాకాబందీ. నాకాబందీలో పాల్గొన్న డివిజన్ పరిధిలోని ఆరుగురు సీఐలతో పాటు పది మంది ఎస్ఐలు, సుమారు ఒక వంద మంది కానిస్టేబుళ్లు. నాకాబందీలో పోలీసులు సీజ్ చేసిన బైకులు, ఆటోలకు సంబంధించిన పత్రాలను చూపించి తీసుకెళ్లాలని సూచించిన డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్. డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ కొత్తగా కాలనీలోకి వచ్చిన వ్యక్తుల వివరాలను తెలుసుకుని ఆశ్రయం కల్పించాలని తెలిపారు. వారి కదలికలను గుర్తించి నిఘా పెట్టాలని సూచించారు. ముఖ్యంగా ఒంటరిగా వచ్చిన వారికి ఎటువంటి వివరాలు తెలుసుకోకుండా ఆశ్రయం కల్పించవద్దని సూచించారు. అనుమానిత వ్యక్తుల వివరాలను పోలీసులకు తెలియజేసి సహకరించాలని కోరారు. చట్ట వ్యతిరేక కార్యక్రమాలు నిర్వహిస్తున్న వారి వివరాలను తెలిపిన వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని తెలిపారు. సిఐ సయ్యద్ హసం మాట్లాడుతూ ఇందిరమ్మ కాలనీలో నాకాబందీ నిర్వహించడంలోని ఉద్దేశాన్ని తెలిపారు. ఈ కాలనీ పట్టణానికి దూరంగా ఉన్న ప్రాంతం కావడమే కాకుండా ఎక్కువగా బయట వ్యక్తులు నివసిస్తున్న ప్రాంతమైనందున ఇక్కడ నివసించేవారు ఎక్కువ శాతం రోజువారీ కూలీ వృత్తిగా జీవించడంతో ఇక్కడ ఉన్న వారి కదలికలను గుర్తించడానికి అవకాశం లేకపోవడంతో క్రిమినల్స్ దాక్కోవడానికి అవకాశం ఉన్నందున వారి ఆచూకీ కోసం చేశామని తెలిపారు. కొత్తగా వచ్చేవారికి ఆశ్రయం కల్పించే ముందు వివరాలు తెలుసుకోవాలని తెలిపారు. కొత్తగా వచ్చేవారు ఏం చేస్తున్నారో గమనించాలని కోరారు. వారి కదలికలు అనుమానంగా ఉంటే పోలీసులకు తెలిపాలని సూచించారు. సారా, గంజాయి వంటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తుంటే తెలపాలని కోరారు. ప్రజలు అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడవద్దని, అలా చేస్తున్న వారి వివరాలను పోలీసులకు తెలిపి సమాజానికి తోడ్పడాలని కోరారు. తక్కువ ధరకు వస్తున్నాయని పత్రాలు లేని వాహనాలను కొనుగోలు చేయవద్దని సూచించారు. నాకాబందీలో తనిఖీ చేసిన వాహనాల పత్రాలు చూపించి కొంతమంది తీసుకెళ్లగా పత్రాలు లేని వాటిని సీజ్ చేశారు. తర్వాత ఆయన పత్రాలు చూపించి తమ వాహనాలను తీసుకెళ్లాలని వాహనదారులకు సూచించారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
ప్రజలకు, ఇందిరానగర్ ప్రజలకు, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా మనం ఇక్కడికి ఈరోజు ఈ కార్యక్రమం చేసినటువంటి ఉద్దేశం ఏంటంటే, ఈ నాకాబందీ మన కడప జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు జరిపించడమైంది. మనం గమనిస్తున్నాము, ఇప్పట్లో ఎక్కడెక్కడ నుంచో కొత్త కొత్త వాళ్ళందరూ వచ్చి ఇట్లాంటి కొంచెం అంటే లేబర్ కాలనీలో ఉండడము, వాళ్ళు ఏదైనా కానీ నేరాలు చేస్తే కనుక ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా ఇబ్బంది కలగడము జరుగుతూ ఉంటుంది. అట్లాగనే బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఇప్పట్లో ఎక్కువగా ఈ వెహికల్స్ని తీసుకొచ్చి ఇక్కడ పట్టడము అంటే మనకేమనిపిస్తుంది, ఏదో తక్కువకు వస్తుంది కదా, వాడు ఎవరో తీసుకొని వచ్చినాము తీసుకుందాంలే ఏం కాదులే అని చెప్పేసి కూడా అవి వాళ్ళు ఎక్కడో దొంగతనాలు చేసుకొని తీసుకొని రావడము జరుగుతూ ఉంటుంది. అట్లాగనే ఈ గాంజా ఉంటుంది, వాళ్ళు కూడా బయట నుంచి తీసుకొచ్చి ముఖ్యంగా అంటే ఇప్పుడు ఇంపార్టెంట్ ప్లేసెస్లోనూ సెంటర్స్లోనూ వాళ్ళు అమ్మరు. ఏదైతే ఇంకా టౌన్ అవుట్స్కట్స్లు ఉంటాయో అట్లాంటి ప్లేసెస్లో ఉంటాయి. సో ఈ వీటన్నిటినీ అరికట్టాలన్నటువంటి ఉద్దేశంతోనే తర్వాత ఎవరైతే కనుక మనకి ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు ఇబ్బంది కలిగిస్తూ కొత్త వాళ్ళు వచ్చి ఇక్కడ ఉంటుంటారు ఉంటారు ఉంటారు అన్నటువంటి ఉద్దేశంతోనూ ఇంకా కొన్ని కారణాల వల్ల మనము ఇక్కడ ఇందిరానగర్లో ఒక ఉన్నటువంటి ఒక ఫీడ్బ్యాక్ వల్ల మనము ఈరోజు నాకాబందీ కండక్ట్ చేయడం అనేది. మొత్తం మన సబ్ డివిజన్ ఫోర్స్తో మొత్తం ఆరు మంది సిఐలు, దాదాపు పది మంది ఎస్ఐలు, తర్వాత దాదాపు వంద మంది కానిస్టేబుల్స్తోనూ అందరితో కూడా చేయడం జరిగింది. సో ఇప్పుడు వరకు మనకు ఎవరు సస్పెక్ట్ పర్సన్స్ అయితే ఎన్నిక దొరకలేదు. కానీ వీళ్ళందరూ అంటే కొన్ని వెహికల్స్ కొంచెం రికార్డు లేనటువంటి ఉంటాయి. వాళ్ళకి ఏవైతే కనుక ఉన్నాయో ఆ వెహికల్స్ను రికార్డు ఉన్నటువంటి దాంట్లను మీరు రికార్డు తెచ్చి ప్రొడ్యూస్ చేసి మీరు ఇప్పుడు ఇప్పుడు ఇయ్యలేకపోయినా కానీ తీసుకోవచ్చు. అంతవరకు కస్టడీలో ఉంటాయి. అట్లాగనే మీ అందరికీ నేను చెప్పేది ఏమంటే కనుక ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందరికీ కూడా ఎవరైనా కానీ కొత్త వ్యక్తులు వచ్చి మీ దగ్గర మేము ఉంటాము అని చెప్పేసి అంటే దయచేసి వాళ్ళ గురించి విచారించండి. ఎవరు ఏమి ఎక్కడి నుంచి వస్తున్నారు, ముఖ్యంగా సింగిల్గా వచ్చి ఉంటే ఏదో ఫ్యామిలీతో వచ్చి ఉన్నారన్నా కూడా మనం బయట నుంచి వచ్చినారు అని చెప్పేసి అంటే కొంచెం వాళ్ళ గురించి విచారించండి, ఇవ్వండి. తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నటువంటిది ఇమ్మీడియట్గా ఎవరైనా మీకు కొత్త వ్యక్తులు వచ్చి సార్ మా మా కాలనీలోన పలానోడు వచ్చిన్నాడు, ఇట్లా ఏదో కొంచెం వాని మీద అనుమానాస్పదంగా ఉంది అని చెప్పేసి అని మీరు సిఐకో ఎస్ఐకో తెలియజేస్తే కనుక వాడి మీద నిఘా పట్టి వాడు ఏమైనా చట్ట వ్యతిరేకమైనటువంటి చర్యలు చేస్తుంటే కనుక వాడిని పట్టుకొని మనం అరెస్ట్ చేసి ఇది చేయడానికి వస్తుంది. అందువల్ల ఏమవుతుందంటే కనుక మీ అందరికీ సేఫ్ ఉంటుంది, ఇబ్బంది రాకుండా. అట్లా కాకుండా ఇందిరానగర్లో ఎవరో ఒకరు ఏదో చేసినారంటే అన్నటువంటిది వేగంగా వచ్చిందాక మనం అందరినీ అనుమానించాల్సి వస్తుంది, అంతేనా కదా? మీరే కనుక పలానా వ్యక్తి అని చెప్పేసినారంటే కనుక అది మీకు క్లియర్ అయిపోతుంది. సో ఇందులో భాగంగానే అట్లే ముఖ్యంగా మీరు కూడా ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది ఏమంటే ఎవరన్నా కానీ సరే ఈ గాంజా తెచ్చి ఇక్కడ అమ్ముతుంటే కనుక ముఖ్యంగా చిన్నపిల్లలతోనూ వాళ్ళతో చేయిస్తుంటారు. వాళ్ళను కూడా మనకు చెప్పినామంటే వీళ్ళ వలన మీరు రెండు విషయాలు, ఒకటి మా దగ్గర నుంచి వచ్చి ఎవరు ఎవరు అమ్ముతున్నారు అని చెప్పేసి అందరినీ ఇబ్బంది పెట్టుకోవడం పెట్టుకోకుండా ఉండడం ఒకటి. రెండవది వచ్చేసి మన చిన్నపిల్లలు దానికి బారిన పడి దానికి బానిస అయిపోయి వాళ్ళ జీవితాలు పాడైపోకుండా ఉండడానికి కూడా మీరు అవకాశం కలిగిస్తారు. అది కలిగించేదానికి మీరు సో పోలీసులు సహకరించాలి. ఓకే, అర్థమైందా? ఈ దీని ఉద్దేశం ఏమో ఇది ఉద్దేశం ఎవరికి మిమ్మల్ని మంచి వాళ్ళకు ఇబ్బంది కలిగించే ఉద్దేశం కాదు. ఎవడైతే కనుక చెడ్డవాడు ఉంటాడో వాడిని గుర్తుపట్టి ఇది చేసుకోవడానికి వచ్చే అన్నటువంటిదే. కాబట్టి మీరందరూ అందరూ సహకరించారు. మీకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్న సహకరించినటువంటి వాళ్ళందరికీ కూడా మాకు కార్డన్ అండ్ సెర్చ్కి సహకర ధన్యవాదాలు తెలియజేస్తూ, పోలీసులకు మీరు ఇలాగే సహకరించి అట్లాగనే ఇప్పుడు సెర్చ్కి సహకరించడం అట్లనే కాకుండా ఈ ఎవరైతే కనుక స్ట్రేంజర్ అంటే అపరిచిత వ్యక్తుల గురించి కానీ, ఈ ఏదైనా కానీ అసాంఘిక చర్యలకు పాల్పడే వ్యక్తుల గురించి కానీ నెంబర్కు ఫోన్ చేయమండి.